సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో అసలు భారతదేశంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని బీసీలకి, ఎస్సీలకి, బహుజనులకి అప్పచెప్పేసి ఉంటే భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఇంత నికృష్టమైన పరిస్థితి, ఇంత బలహీనమైన పరిస్థితి, ఇంత దరిద్రమైన పరిస్థితి వచ్చి ఉండేది కాదని చెప్పేసి విశ్లేషకుల వాదన, మేధావులు చెప్పేది కూడా అదే. కానీ ఆ బ్రాహ్మణ వర్గాలు లేకపోతే తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అప్పర్ క్యాస్ట్లు ఏదైతే ఉన్నాయో కమ్మారెడ్డి, వెలమలు, విఆర్కే సిల్క్స్ అంటారు, వెలమారెడ్డి కమ్మలు, లేకపోతే కొద్దిమంది వాళ్ళు ఆ బ్రాహ్మణ సామాజిక వర్గాలు, ఇంకొంచెం ఓసీ ఉపకులాలే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నాయకత్వం వహించాయి కాబట్టి అనేది బహుజనుల నుంచి వినపరిస్తున్నమాట. భూమి పంపిణీ చేస్తే ఎవరు చేశారో లెక్కలు చేయమని అడుగుతూ ఉన్నారు బహుజనులు. ఎక్కడెక్కడ ఏంది శ్వేతపత్రం విడుదల చేయమని ఆ పార్టీని అడుగుతూ ఉన్నారు. సో రూపాయి పెట్టి కోటి రూపాయలు ప్రచారం చేసుకున్నారనేది కూడా కమ్యూనిస్టుల మీద మనకి ప్రచారం ప్రధానంగా మనకి కనపడతా ఉన్నది. సో ఏదనుకున్నా అసలు చేయలేదని నేను అనలే, కానీ విమర్శలు ఒక వర్షంలో వచ్చినప్పుడు పార్టీలు అన్ని రంగాల్లో జనాభా దామాషా ప్రకారం బీసీలు 65% ఉన్నారు, 65% లేదా గవర్నమెంట్ లెక్కలు ఎంత ఉంటే అంత, 56 అంటే 56% ఇవ్వాలి. దేశవ్యాప్తంగా 52% ఉన్నారు. అది ఒక లీడర్కి ఇచ్చి చేతులు తెలుపుకోవటం కాదు, పార్టీలు అన్ని పదవులు ఆ రేషియోస్ ఇవ్వాలి. మరి కమ్యూనిస్ట్ పార్టీలు చాలామంది బుక్స్ రాస్తూ ఉన్నారు, 100 ఏళ్ల వర్గ పోరాటం గురి తప్పిందని చెప్పేసి. దానికి అనేక కారణాలు, అనేక మంది ఈ 100 ఏళ్లలో అనేక పుస్తకాలు కూడా రాశారు. 10 ఏళ్లలో దశాబ్ద కాలాలు, 5 దశాబ్దాలు, 7 దశాబ్దాలు, 9 దశాబ్దాలు, ఇప్పుడు 100 ఏళ్ళు అంటే 10 దశాబ్దాలు అనేక మంది రాస్తూ ఉన్నారు, రాశారు, రాయబోతూ ఉన్నారు. సో వైఫల్యాలను చర్చించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఖచ్చితంగా బీసీలకి ఎస్సీలకి కమ్యూనిస్ట్ పార్టీని అప్పచెప్పి ఉంటే ఇవాళ ఇంత దీనస్థితిలో ఉండేది కాదు. పైగా ఆ అగ్రకులాలు సమసమాజం తీసుకొస్తుంటే భారతదేశ ప్రజలు నమ్మలేదు. ఆ యాక్టివిటీస్ నాకు మావోయిస్ట్ పార్టీ లీడర్ కలిశాడు, తుపాకీ తూటాకి కూడా కులం ఉంటుందట. అంటే మావోయిస్టులో కూడా అట్లాంటి పరిస్థితి ఉంటే మనం ఏం చేయలేం. సో ఇది పరిస్థితి. ఇక కమ్యూనిస్ట్ సిద్ధాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు మార్కిజం, కార్ల్ మార్క్స్ రాసినటువంటి సిద్ధాంతం, వర్గ పోరాటం, ఆర్థిక సమానత్వం, దాస్ క్యాపిటల్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో వీళ్ళకి ఎజెండాగా ఉంది. ఇక లెనినిజం, ఇతను రష్యా అధ్యక్షుడు 1917లో రష్యా అధికారంలోకి వచ్చాడు. లెనిన్, వ్లాడిమిర్ లెనిన్ ఇవానోవిచ్ ఏదో ఉంటుంది, లెనిన్ ఆయన పేరుగా పిలువబడతాడు. ప్రజాస్వామ్య కేంద్రవాదం, సోషలిస్ట్ విప్లవం అనేది ఆయన ప్రధానమైన ఎజెండా. రష్యాలో చాలా సంస్కరణలు తీసుకొచ్చాడు, ప్రపంచానికి రోల్ మోడల్గా నిలిచాడు. ఏజ్ బార్ కావటం వల్ల చనిపోయాడు. బతికుని ఉంటే ఇంకా 10-15 ఏళ్ళు బతుకుంటే ప్రపంచ స్థితిగతులు వేరుగా ఉండే ఇంకొక అభివృద్ధికి బాటలు పడాయి. సో అమెరికాది అడ్డగోలుతనం ఉండేది కాదు. ఇక మావోయిజం అంటే మావో జెడాంగ్ సిద్ధాంతం, చైనా సోషలిస్ట్ విప్లవం, రైతు విప్లవం, తుపాకీ ద్వారా రాజ్యం వస్తుందనేది ఆయన సిద్ధాంతం. స్టాలిన్, జోసెఫ్ స్టాలిన్ సిద్ధాంతం, సోషలిస్ట్ రాజ్యం, ప్రణాళికాబద్ధ ఆర్థిక వ్యవస్థ. సో రష్యా బేస్డ్గా ఉన్నటువంటి సిపిఐ సమర్థించే సిపిఐ స్టాలిన్ చేసినటువంటి నియంతృత్వం, అనేక రకమైనటువంటి హత్యలు, డిక్టేటర్షిప్కి వ్యతిరేకంగా సిపిఐ కార్యాలయంలో భారతదేశ వ్యాప్తంగా స్టాలిన్ ఫోటో ఎక్కడా కనిపించదు. కానీ సిపిఎం ఇతర ఎంఎల్ పార్టీ గ్రూప్లలో స్టాలిన్ ఫోటో మనకి కనిపిస్తూ ఉంటుంది. సో కమ్యూనిస్ట్ దేశాల చరిత్ర చూసుకున్నప్పుడు సోవియట్ యూనియన్ 1922 నుంచి 1991, 1917లోనే వచ్చింది. తర్వాత చైనాదికి సంబంధించి 1949 నుంచి ఇప్పటికి నడుస్తూ ఉన్నది. ప్రైవేటు పెట్టుబడులు 70% పైగా ఉన్నాయని అనిపిస్తూ ఉంటుంది. క్యూబా అది చిన్న దేశం, 1959లో వచ్చింది. సో క్యూబా విప్లవం కూడా లిమిటెడ్ మెంబర్స్తోనే, 9 మందిరా 15 మందిరా సమ్ ఒక 20 మెంబర్స్ లోపే ఆ రాజు మీదకి పోవటం, రాజ్యాన్ని వైశం చేసుకొని క్యూబా కరోనా టైంలో కూడా చాలా ప్రపంచానికి, ఆ దేశమే కాకుండా ప్రపంచానికి డాక్టర్లు పంపించింది. వియత్నాం 1976 నుంచి ఇప్పటిదాకా ప్రస్తుతం కూడా అధికారంలో ఉంది. రష్యా 1991లో కుప్పకూలింది అనుకోండి. చైనా, క్యూబా, వియత్నాం ఇప్పుడు ఉన్నాయి. ఇక కమ్యూనిజం వర్సెస్ పెట్టుబడిదారీ విధానానికి సంబంధించి వచ్చినప్పుడు కమ్యూనిజం అంటే ప్రభుత్వ రంగంలో ఉన్నట్టు, పెట్టుబడిదారీ సమాజం పేరుకి పెట్టుబడిదారీ సమాజం కానీ అది ఎప్పటికప్పుడు ఊసరవెల్లాగా అప్డేట్ అవుతూ వస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కమ్యూనిజం ప్రభుత్వ ఆధీనంలో ఆర్థిక వ్యవస్థ ఉండాలి, పెట్టుబడిదారీ విధానం ప్రైవేటు విధానంలో ఉండాలని. ఇక సంపద పంపిణీకి సంబంధించి వచ్చినప్పుడు ఈ సంపద పంపిణీ, సెక్యులరిజం, కమ్యూనిస్ట్ ప్రభావం, కార్మికుల హక్కుల రక్షణ, రైతుల భూమి హక్కులు, మహిళలకు స్వాతంత్రం, విద్యా ఆరోగ్య రంగాల్లో పెరుగుదల ఇవి ఉన్నాయి. భవిష్యత్తు లక్ష్యాలకు సంబంధించి భారతదేశాన్ని సోషలిస్ట్ రాజ్యంగా మార్చడం, ఆర్థిక సమానతలు తగ్గించడం, పార్టీ జెండా ఇప్పటికే చెప్పాను, కంకి కొడవలి, సుత్తి కొడవలి నక్షత్రం, సిపిఐది కంకి కొడవలి, సుత్తి కొడవలి నక్షత్రం సిపిఎం ఎన్నికల గుర్తు. అందరికి కామన్గా అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు సుత్తి కొడవలి కామన్ సింబాలిక్గా ఉంటుంది. పార్టీ గీతం ఇవన్నీ చెప్పాను. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో దాని తర్వాత ఏదైతే ఉన్నదో కమ్యూనిస్ట్ సమాజం అంటే ఆర్థిక సమానత్వం అనేది ఎజెండాగా ఉన్నది. పెట్టుబడి విధానం అసమానంగా ఉంటుంది అనేది. ఇక ప్రభుత్వ పాత్ర కమ్యూనిజం ప్రభుత్వ ప్రధాన పాత్ర ఉంటుంది. పెట్టుబడిదారీ విధానంలో ప్రభుత్వ పాత్ర పరిమితంగా ఉంటుంది. కమ్యూనిస్ట్ పార్టీల ప్రభావం ఉన్నప్పుడు ప్రపంచంలో చైనా ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. క్యూబా విద్యా ఆరోగ్య రంగాల్లో అద్భుత విజయాలు సాధించింది. వియత్నాం ఆర్థిక వృద్ధి రేట్లు అత్యధికంగా ఉన్నది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం కొన్ని రాష్ట్రాల్లో బాగా ఉంటుంది, కొన్ని రాష్ట్రాల్లో పరిమితంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. కమ్యూనిస్టుల భవిష్యత్తుకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి ప్రభావం చైనా, క్యూబా, వియత్నాం వంటి దేశాల్లో కమ్యూనిజం బలంగా ఉంది. యువత పెరుగుతున్న ఆకర్షణ, పెట్టుబడిదారీ విధానం వల్ల కలిగే అసమానతలు, నిరుద్యోగం కమ్యూనిజం వైపు నడిపిస్తున్నాయని చెప్పేసి ఆ కమ్యూనిస్టు శ్రేణులు ఉన్నటువంటి పరిస్థితులు చెప్తా ఉన్నాయి. సో సాంకేతిక పరిజ్ఞానంతో కమ్యూనిజం, డిజిటల్ కమ్యూనిజం, క్రిప్టో కరెన్సీలు వంటి సాంకేతిక పరిజ్ఞానాలు కమ్యూనిజాన్ని మరింత బలపరుస్తాయనేది ఉన్నటువంటి అభిప్రాయంగా మనకు కనపడుతుంది. భారతదేశంలో కమ్యూనిజం, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ కొన్ని రాష్ట్రాలు అధికారంలో ఉన్నాయి. భవిష్యత్తులో మరింత బలపడే అవకాశం అయితే కనిపిస్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉన్నది. సో భారత కమ్యూనిస్ట్ పార్టీ మనం ఎప్పటికన్నట్టుగా చెప్పాము. సో దాని లక్ష్యాలు సామ్రాజ్యవాదాన్ని తొలగించడం, ప్రజాస్వామ్యాన్ని, సోషలిజాన్ని స్థాపించడం, కార్మిక వర్గానికి హక్కులు కల్పించడం. సో స్టేట్లో భారతదేశంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించి 1900 పునఃప్రాయ వాయిలారు పోరాటాలు ఉన్నాయి. సో స్వతంత్ర పోరాటంలో కేరళలో 1957లో మొదటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాన్ని 1957లో ఎంఎస్ నంబూద్రిపాద్ ఆధ్వర్యంలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని, ఉమ్మడి కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. 64లో కదా విడిపోయింది. 2009లో ఎన్నికల్లో దాకా బాగానే ఓట్లు, సీట్లు, ఎమ్మెల్యే సీట్లు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. సో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 4000 గ్రామాలను విముక్తి చేసింది. సో భారత ఎన్నికల కమిషన్ చే జాతీయ పార్టీగా ప్రజెంట్ కొనసాగుతూ ఉంది గుర్తించి. ప్రస్తుతం ఆల్ ఇండియా పార్టీ సెక్రటరీగా డి రాజా కొనసాగుతూ ఉన్నాడు. సో స్టేట్లో సిపిఐ విజయాలకు సంబంధించి వచ్చినప్పుడు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, పశ్చిమ బెంగాల్లో 1970 నుంచి 2011 దాకా బుద్ధదేవ్ అంతకుముందు జ్యోతి బసు కానీ తర్వాత బుద్ధదేవ్ భట్టాచార్య కానీ అధికారంలో ఉన్నారు. ఇక త్రిపురలో 1993లో 2018, 1993 నుంచి 2018 దాకా 25 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. బీహార్లో 2005 నుంచి 2010 దాకా అధికారంలో ఉన్నారు. ఒడిశాలో 2009లో ప్రాతినిధ్యం ఉంది. ఉత్తరప్రదేశ్లో 2012లో ప్రాతినిధ్యం ఉంది. ఇక సిపిఐకి సంబంధించినటువంటి ఈ లక్ష్యాలు, కార్యక్రమాలు ఇవన్నీ: భూ సంస్కరణలు, కార్మిక చట్టాల సవరణ, విద్యా ఆరోగ్య సంస్కరణలు, మహిళా సాధికారత, పర్యావరణ పరిరక్షణ ఇది ఉన్నది. రైతులకు సంబంధించినటువంటి ఆందోళనలు నిర్వహించడం, కార్మికులకు సంబంధించి కార్మికుల హక్కుల పరిరక్షణ, విద్యకు సంబంధించి విద్యారంగంలో బడ్జెట్ అత్యధికంగా కేటాయించడం, మహిళా సాధికారతకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, మహిళా హక్కులు, మహిళా సాధికారత ప్రధానమైన ఎజెండా, పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడం. సో ఇది పరిస్థితి. సిపిఐ ఈ 100 ఏళ్లకు సంబంధించి వచ్చినప్పుడు చండ్ర రాజేశ్వరరావు, నల్లమల గిరిప్రసాద్, ఏవి బర్ధన్, సురవరం సుధాకర్ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి, ఈ ఈఎంఎస్ నంబూద్రిపాద్, చండ్ర పుల్లారెడ్డి, పైలా వాసుదేవరావు, టి వెంకటేశ్వరరావు, ఇక స్టార్ట్ చేసినటువంటి M.N. రాయ్, ప్రస్తుతం సిపిఐ ఆల్ ఇండియా కార్యదర్శి సి రాజా, ఇవి ఉన్నాయి. భారతదేశంలో ప్రస్తుతం 9 ఎంపీ సీట్లు ఉన్నాయి. జాతీయ పార్టీగా ఇది పిలువబడుతూ ఉంది సిపిఐకి సంబంధించి. ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్లకు సంబంధించింది. ఈ క్రమంలో దున్నేవాడికి భూమి కావాలని, కష్టించే రైతులకు శ్రమ ఫలితం దక్కాలని, మహిళా సాధికారత కావాలని చెప్పేసి, విద్యార్థులకు అందరికీ విద్య కావాలని చెప్పేసి, త్రాగునీరు, సాగునీరు కోసం స్థానిక సమస్యల మీద అన్నిటి మీద గల్లీ నుంచి ఢిల్లీ దాకా అనేక పోరాటాలు, అటు పార్లమెంట్లో కానీ, అటు చట్టసభల్లో కానీ, ఇటు పార్లమెంట్ బయట కూడా అనేక పోరాటాలు నిర్వహించినటువంటి, చేసినటువంటి కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలో 100 ఏళ్ల చరిత్రని మనం కుదించి చెప్పలేం. చాలా పేద ప్రజలకు ఇళ్ల స్థలాలంటే ప్రభుత్వాలు ఏమన్నాయి? ఆ ప్రభుత్వాలు ఏమన్నాయి అంటే పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు అంటే లబ్బరా సాగటానికి అన్నారు. సరే, తర్వాత ఏమైంది? ఇల్లు ఇవ్వటం ప్రధానమైన ఎజెండాగా మనకు కనపడతా ఉంది. ఇవాళ మనం తెలంగాణను చూసుకుంటే 85 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే, 80 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే 80 లక్షల పైగా 65 లక్షల మంది ఇళ్ళ స్థలాలు, ఇల్లు కావాలని ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నట్టుగా అర్హత కలిగినటువంటి ఉన్నారని చెప్పి సర్వే ప్రకారమే వచ్చింది. సో అందుకోసం వీళ్ళందరికీ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. సో కమ్యూనిస్ట్ పార్టీ ఇళ్ల స్థలాలకు సంబంధించి, భూ సంస్కరణలకు సంబంధించి కూడా ఒక్కొక్క రైతుకి అసలు వాడు రోజు అంతా తిరిగినా, సంవత్సరం అంతా తిరిగినా కూడా దున్నటువంటి భూములు ఉన్నాయి. భూ సంస్కరణలు 56 ఎకరాలు పెడతాయి అక్రమంగానే బినామీ పేర్ల మీదకి వెళ్ళినాయి. సో కొన్ని భూ సంస్కరణలో కమ్యూనిస్టుల పోరాటాల ఫలితమే అనుకోవచ్చు భారతదేశంలో. సో ఏదైనా రష్యా ప్రభావం ఉన్నది. రష్యా భారతదేశానికి కూడా అనేక సహాయ సహకారాలు చేసింది. సో నిత్యం భారత విద్యార్థులు రష్యాలో చదువుకొని ఫ్రీ ఎడ్యుకేషన్ తరఫున వెళ్ళేటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ పరిస్థితులన్నీ అయితే ఉన్నాయనేది మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. సో ఈ 100 ఏళ్ల చరిత్రలో సిపిఐకి సంబంధించి వచ్చినప్పుడు సో కేంద్ర ప్రభుత్వంలో ప్రాతినిధ్యంలో ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పాలు పంచుకోకపోయినా కేంద్రంలో ఇంద్రజిత్ గుప్తా, చిత్రానంద్ మిశ్రా ఒకళ్ళు, ఇంద్రజిత్ గుప్తా హోంమంత్రిగా, చిత్రానంద్ మిశ్రా యూపీఏ గవర్నమెంట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో ఆ రోజుల్లో చాలా ఎంపీ సీట్లు ఉన్నటువంటి పరిస్థితి, సిపిఐకి 19-20 దాకా ఉన్నాయి, సిపిఎంకి 30+ సీట్స్, 50 సీట్లకు పైగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. 49కి పైగా సీట్లు సిపిఐ, సిపిఎం ఇంకా వామపక్షాలు కలుపుకున్నప్పుడు బలంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూసాం. తర్వాత మళ్ళీ బలహీనపడ్డ పరిస్థితిని కూడా ఇలా పార్లమెంట్లో సిపిఐ, సిపిఎం ఇతర లిబరేషను లేకపోతే రెడ్ స్టారు లేకపోతే ఫార్వర్డ్ బ్లాక్తో కలుపుకొని 9 ఎంపీ సీట్లకు పరిమితమయ్యారు. ఒకనాడు ఎర్రకోటపై ఎర్ర జెండా ఎగరేస్తున్నటువంటి వాళ్ళు ఇలా భారత రాజ్యాంగం పరిస్థితికి వచ్చింది. ఎక్కడైతే లోపాలు జరిగినాయి అనే దానికి వచ్చినప్పుడు అగ్రకులాల పెత్తనంతోనే ఇక్కడ భారతదేశంలో జరిగిందని, కమ్యూనిజాన్ని భారతదేశంలో సరిగా అప్లై చేయలేదని, కమ్యూనిస్ట్ పార్టీ అనేక గ్రూపులుగా విడిపోవటం కారణం అని చెప్పేసి, సో సిద్ధాంతాలు రాద్ధాంతాలని ఒకళ్ళు తుపాకీతో వస్తుందని, ఒకళ్ళు తుపాకీ అవసరం లేదని, ఇది ఫస్ట్ నుంచి ప్రజల్ని పొద్దాకల కన్ఫ్యూజన్లో నెట్టారనేది ఒక చర్చ బయట గ్రామ గ్రామాన జరుగుతుంటుంది. కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం ఉన్న గ్రామాలన్నింటిలో నిరంతరం చర్చలు జరుగుతూ ఉంటాయి. ఆ చర్చలన్నింటినీ చెప్పడం సాధ్యం కాదులే, కానీ మెయిన్ స్ట్రీమ్కి సంబంధించిన అంశాలు చెప్పకుండా మాట్లాడకుండా ఉండలేము. సో ఆ విధంగా పరిస్థితులు అనేది ఉన్నాయి. సో కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి వచ్చినప్పుడు అదొక భాగం అయితే, ఇంకొక వైపు పెట్టుబడిదారీ సమాజం కూడా ఈ సమసమాజం అంటారు, ఈ ఎంత సంపాదించుకోవడానికి అంత లేకుండా వీళ్ళు ఆక్యుపై చేస్తారంటే సహజంగానే పెట్టుబడిదారులు, భూస్వాములు కమ్యూనిస్ట్ పార్టీకి సహజంగానే వ్యతిరేకంగానే ఉంటాయి. ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థ కానీ బహుళజాతి సంస్థలకు కానీ ఈ కన్ను గిట్టదు. సమసమాజం ప్రజలందరికీ ఆస్తి పంచడం అంటే ఆ వర్గాలు సహించవు. అవసరమైతే ఎంత దూరమైన వెళ్తే ఆ నాయకులను చంపించడానికైనా వెళ్తాయి. మనం చూసుకున్నప్పుడు చేగువేరా మీద 50 పైగా సార్లు హత్యా ప్రయత్నం జరిగింది. సహజంగానే అమెరికా పెట్టుబడిదారీ వ్యవస్థ సమాజం ఏదైతే ఉందో ఖచ్చితంగా కమ్యూనిస్ట్ నాయకుడిని చంపాలని చూసింది. అది నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. పెట్టుబడిదారీ సమాజం వివిధ రూపాల్లో ఖచ్చితంగా అణిచివేసే ప్రయత్నం, ముఖ్యంగా రష్యాకి సంబంధించి దగ్గర నుంచి చైనాకి ప్రైవేట్ పెట్టుబడులు పంపించడం దగ్గర నుంచి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఎదగకుండా ఉండటం సంబంధించి బూర్జువా పార్టీలు ఎంకరేజ్ చేయడం సంబంధించి ఖచ్చితంగా బూర్జువా భూస్వామ్య పార్టీలకు ఎంకరేజ్మెంట్ ఇవ్వటం, ఆ పార్టీలు డబ్బులు పెట్టి ప్రధానమైన నాయకులను కొనటం, ఈ పరిస్థితులన్నీ ఉంటాయి. సో వీటన్నిటిని మనుగడలో పెట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీలు ముందుకు పోయినాయి అనేది పరిస్థితి ఉంది. కానీ సర్దార్ భగత్ సింగ్ పెషావర్ వీర జవాన్లు, సర్దార్ భగత్ సింగ్ అనుచరులు చివరిగా ఎంచుకున్న బాట ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ. భగత్ సింగ్ చనిపోయినాడికి లేని పుస్తకం చదువుతా ఉన్నాడు. భగత్ సింగ్ని ఉరితీసిన తర్వాత ఆయన అనుచరులంతా కూడా ఎక్కడికి వెళ్ళారు? జైలుకి వెళ్ళి యావజీవ శిక్షలు చేసి బయటకు వచ్చారు.
వాళ్ళు వచ్చిన తర్వాత డైరెక్ట్గా కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయానికి వెళ్ళి భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. అంటే స్వతంత్ర సమరయోధుల పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. సో కాదనలేం. కానీ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా అప్డేట్ అవ్వకపోవటం, ఆ గ్రూపులు, సో బహుజనాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి నాయకత్వం ఇవ్వకపోవటం ప్రధానమైనటువంటి లోపాలుగా కనపడతా ఉంది. కొద్దిమంది ఆధిపత్య కులాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, భూస్వామ్య వర్గాల నుంచి వచ్చినటువంటి సిద్ధాంతాలు బాగా చెప్తారు, కానీ ప్రజలు అంగీకరించలేదనేది అర్థమవుతుంది. ఆ పార్టీలో పనిచేసినటువంటి లీడర్లు, కమ్యూనిస్ట్ పార్టీ లీడర్లు ఏం చెప్తారు, వాళ్ళు బూర్జువా పార్టీల నుంచి వచ్చినా కూడా పేద వర్గాల తరఫున పోరాడారని చెప్తూ ఉంటారు. కానీ పేద వర్గాలకు సంబంధించి వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళని ప్రమోట్ చేయలేదనేది చాలామంది కొన్ని పార్టీలకు సంబంధించి జాతీయ నాయకత్వంలో మెయిన్ స్ట్రీమ్ నాయకత్వాన్ని తీసుకోవడానికి 5-10 ఏళ్ళ ఒక 10 ఏళ్ల క్రితం దాకా కూడా దళితులకు ప్రవేశం లేదు. అంటే 100 ఏళ్ళు అంటే 90-95 ఏళ్ళు దాకా కూడా దళితులకి ఆ మెయిన్ కేంద్ర కమిటీలో ప్రధానమైనటువంటి పోలిట్ బ్యూరోలోనో లేకపోతే జాతీయ కార్యదర్శి వర్గంలోనో సరైనటువంటి వెళ్ళలేదనేది అనేక ఇంగ్లీష్ పత్రికలు, తెలుగు పత్రికలు రాసినాయి. మరి మెయిన్ స్ట్రీమ్కి ఆ అట్టడుగు వర్గాలను తీసుకోకుండా, అంటే వాళ్ళు రాలేదా వీళ్ళు రానిలేదనేది నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి పత్రికలు, మ్యాగజైన్స్ రాసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అంటే ఆ సాక్షాత్తు బూర్జువా పత్రికలు రాసినాయి అంటే ఎంత స్థాయిలో జరిగి ఉంటుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అణిచివేతలు జరిగినాయి అనేది సరే ఆ పరిస్థితి ఉన్నది. సో ఒకవేళ అది నిజంగా జరగలేదంటే దాన్ని తిప్పికొట్టలేకపోయారు అని చెప్పొచ్చు కమ్యూనిస్ట్ పార్టీలు. సో ఇది 100 ఏళ్ల చరిత్రకు సంబంధించి. సో ఏదైనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ ఇళ్ల స్థలాలకు సంబంధించి, భూ సంస్కరణలకు సంబంధించి, భూమి పంపిణీ, మిగులు భూమి పంపిణీలకు సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ముఖ్యంగా నిరంతరం ప్రజల తలలో నాలుకలాగా ఉన్నదడానికి ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు ఏదైతే ఉన్నాయో, ఏమంటారు లోపాలంటే సైద్ధాంతిక లోపాలు ఏదైతే ఉన్నాయో, భారతదేశం పరిధిలో కుల వ్యవస్థను పట్టించుకోకుండా సిద్ధాంతాన్ని అప్లై చేయటం, ఆ కేవలం అగ్రకులాలకే నాయకత్వాలు అప్పచెప్పి బీసీ బహుజన ఉపకులాలని మెయిన్ స్ట్రీమ్కి తీసుకురాకపోవటం, దాంతోపాటు కమ్యూనిస్ట్ పార్టీ వివిధ గ్రూపులుగా విడిపోవటం, ఇందులో రష్యాని కొంతమంది సపోర్ట్ చేయటం, చైనాని కొంతమంది సపోర్ట్ చేయటం, తుపాకీతో రాజ్యం కొంతమందికి వస్తుందని, ప్రజాస్వామ్యంగా కొంతమంది వెళదామని, ఇట్లా గ్రూపులు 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 ప్రజలకి కన్ఫ్యూజన్ వచ్చేసి చికాకులు పడలేక అసలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కంబైన్డ్గా ఓట్లు వేసుకునే పరిస్థితి లేదు. స్టిల్ now ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత, జలగడిగిన తర్వాత ఇప్పుడు కలిసి పని చేద్దాం అంటున్నారు. ఇదేదో 1970లోనో 1980లోనో కనీసం 1990 దశకంలో తీసుకొని కలిసి పనిచేద్దాం నిర్ణయాలు అప్పుడు తీసుకుని ఉన్నా ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండే కదా. 2025లో మొత్తం అంత కాగిన తర్వాత సన్నంగా తయారైంది. సరే, విప్లవ గ్రూపులకు సంబంధించి, విప్లవాలకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు ప్రజలు ఆదరించినప్పుడు దాన్ని మనం కాదనలేము. సో ఏదేమైనా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల సందర్భంలో అది సాధించిన విజయాలు ఉన్నా కూడా ప్లస్లు మైనస్లు చర్చించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ఆ పార్టీకి సంబంధించిన పరిస్థితులు నేను తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అన్నీ చెప్పడం అంటే పెద్ద డాక్యుమెంటరీ తీసినా పూర్తి చేయలేనులే కానీ, సో ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.